Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో అన్నదాత సుఖీభవకు సంబంధించి రైతులు వాళ్ళ యొక్క స్టేటస్ని ఎటువంటి లాగిన్ లేకుండా ఏ విధంగా చెక్ చేసుకోవాలో వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి చూస్తే ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఈకేవైసీ సంబంధించి కూడా వీడియో చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియోలో క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే ఈ అన్నదాత సుఖీభవ అనేది పీఎం కిసాన్తో కలిపి అమౌంట్ అనేది రిలీజ్ అయితే చేయనున్నారు. పీఎం కిసాన్కి సంబంధించి మొదటి విడత అమౌంట్ రెండు వేలు ఏ రోజు అయితే రిలీజ్ చేస్తారో అదే రోజు ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఐదు వేల రూపాయలు అనేది రిలీజ్ అయితే చేయనున్నారు. మొత్తంగా రైతుల యొక్క అకౌంట్లో ఏడు వేల రూపాయలు అనేది క్రెడిట్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి చాలామంది రైతులు స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకొని అయితే అడుగుతున్నారు. దీనికోసం ప్రజెంట్ ఒక లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, లేదా మన టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళినట్లయితే డైరెక్ట్గా లింక్ అనేది అయితే ఉంటుంది. ఆ లింక్ మీద కానీ క్లిక్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా వెబ్ పేజీ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. మీరు ఎక్కడ లింక్ క్లిక్ చేసినా కానీ డైరెక్ట్గా అయితే ఓపెన్ అవ్వదు. ఈ విధంగా మాత్రం మీకు అయితే ఓపెన్ అవుతుంది. ఈ లింక్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఎంటర్ ఆధార్ దగ్గర ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ రైతు యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద ఏదైతే క్యాప్చా ఉందో ఈ క్యాప్చా అనేది ఎంటర్ చేసి కింద సెర్చ్ మీద కానీ క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా డైరెక్ట్ రైతుకు సంబంధించిన స్టేటస్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఎవరైతే రైతు ఉన్నారో ఆ రైతుకు సంబంధించిన Aadhaar number last four digits, రైతు యొక్క నేము, రైతు యొక్క ఫాదర్ నేము, డిస్టిక్, మండలం, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన విలేజ్, అదేవిధంగా ఇక్కడ రీమార్క్స్లో అప్రూవ్డ్ అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ లాస్ట్లో ఏదైతే ఉందో స్టేటస్లో కూడా ఎంఈఏ అప్రూవ్డ్ కానీ ఉన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి అన్నదాత సుఖీభవ సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవుతుంది. ఈ విధంగా మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. అన్న డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి. వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త అని ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.